ఎవరే అది అంత పొడవుగా ఉంది?
ఇంకెవరు, ఊళ్ళోనే గొప్పోడున్నాడు కదా రామరాజు, ఆడి పెళ్ళాం.
అయ్యయ్యో, ఇక్కడ స్నానం చేయాలి, నేను రాను, నువ్వెళ్ళు.
రామరాజు కట్టుకున్నా ఉంచుకున్నా అందమైన దాన్నే ఎంచుకుంటాడు. అక్క, కాస్త పద్ధతిగా మాట్లాడు. ఊళ్ళో పెళ్లికి కుక్కలు హడావుడన్నట్టు దీనికెందుకో పొడుచుకొస్తుంది.
మరి ఎప్పుడు తోకలా వెనకే తిరుగుతూ ఉంటది కదా మరి.
ఎందుకు అందరూ నవ్వుతున్నారు?
కమల, నిన్ను చూస్తే మాకు జాలిగా ఉందే. నీ మొగుడికి నూట ఎనిమిది మంది పెళ్ళాలు. అందులో అక్కడ కూర్చుంది చూడు, అది కూడా ఒకతేనే. ఎందుకైనా ఒక కంట కనిపెట్టవే.
మీ ఆయనకి ఆడవాళ్ళు కనిపెడితే అంతేనే.
ఏ ఆపరా. ఏంటమ్మా జ్ఞాపకం ఉన్నానా?
పిల్లల్ని అడగడానికి ఒక మగాడిగా వచ్చుంటారనుకున్నాను.
నన్నే అవమానిస్తావా? నేనేంటో చూపిస్తానే. నిన్ను రెండోసారి కూడా అడిగాను, నువ్వు మగాడివేనా అని అడిగావు. పర్వాలేదు. నువ్వు పెళ్లి చేసుకున్నది ఎవరో తెలుసా? రామరాజు. వాడు నా తమ్ముడే. రోజుకో దాన్ని మారుస్తూ ఉంటాడు వాడు. తాళి కట్టింది రామరాజే, కానీ అనుభవించబోయేది నేనే. వస్తాను.
నీ మొగుడికి నూట ఎనిమిది మంది పెళ్ళాలు.
రోజుకో దాన్ని మారుస్తూ ఉంటాడు వాడు.
ఆగరా, ఎక్కడి నుంచి వస్తున్నావు? దేనింట్లోంచి వస్తున్నావురా? ఏమనుకుంటున్నారా నీ మనసులో? ఎప్పటికీ నీ బుద్ధి మార్చుకోవా? ఈ రోజు ఏం రోజురా? నీకోసం నీ భార్య ఎదురు చూస్తుందే గుర్తులేదా నీకు?
ఏంటండి ఇది? కొత్తగా పెళ్ళైన వాడిని ఇలా తిడుతున్నారు?
నువ్వు ఊరుకోవే. ఈ లోకం మారినా వీడు మాత్రం మారడు. వీడికి పెళ్లి చేస్తే మార్పు వస్తుందని పెళ్లి కూడా చేశాం.
నాన్న ఏమైందంటే నేను చెప్
నువ్వు నాకేం చెప్పక్కర్లేదు. నీ కోసం ఎదురు చూస్తున్న నీ భార్యకి చెప్పు. ఏంట్రా చూస్తున్నావు? వెళ్ళు.
ఏంటి కమల, కోపమా? ఏంటి కమల, నేను తాగిన తర్వాతే నువ్వు తాగాలి. నాకు కొంచెం కూడా మిగల్చకుండా మొత్తం నువ్వే తాగేస్తున్నా.
నేను తాగింది పాలు కాదు, విషం.
ఇక్కడ పడుకున్నాడా? అన్నా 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 అన్నా, నిద్రపోయిన చాలు కానీ లేనా?
ఎవడ్రా ఈ టైంలో? రేయ్ నువ్వట్రా, అర్ధరాత్రి పూట అందరూ నిద్రపోతుంటే నువ్వెందుకు వచ్చావురా ఇక్కడికి?
నా సందేహాన్ని తీర్చుకోవడానికన్నా.
ఏరా సందేహం తీర్చడానికి నేను ఏమన్నా స్కూల్ మాస్టర్నా? ఊళ్ళో ఇంతమంది ఉంటే ఇక్కడికి వచ్చావేంట్రా?
ఊళ్ళో వాళ్ళంతా బుద్ధిహీనులన్నా, నువ్వు బుద్ధిమంతుడు కదా.
సరే అడిగి చావరా.
అన్నా, మామిడి పండుకి ట్యాంక్ ఉంది, పనసతోనికి పిక్కుంది, వేప పండుకి పిక్కుంది, చింతపండుకి పిక్కుంది, ఈ జ్ఞాన పొలానికి పిక్కుందా లేదా?
అన్నా చెప్పండి అన్నా, చెప్పండి అన్నా.
రే, నీకు నేను ఏం ద్రోహం చేశాను రా? అర్ధరాత్రి పూట నిద్ర లేపి జ్ఞానబలానికి గింజుందా అని అడుగుతున్నావు కదరా. నన్ను చూస్తేనే ఇలాంటి ప్రశ్నలు అడగాలని నీకు అనిపిస్తుందట్రా? రే, ఆ జ్ఞాన బలాన్ని తీసుకున్న గణపతికే దాంట్లో గింజుందా లేదా అని డౌట్ రాలేదురా. నీకెందుకు వచ్చిందిరా? జ్ఞాన ఫలంలో గింజ ఉంటే ఏంటి, లేకపోతే నీకేంట్రా? తీసుకొని తినేసి పోవచ్చు కదరా. ఊళ్ళ పంది ఎదవా, పో.
రండి బావగారు, కూర్చోండి.
నమస్కారం.
ఈ ఇంట్లో జరగకుండా ఎన్నో జరుగుతున్నాయి.
ఏది జరిగినా అది మన మంచి కోసం అనుకుంటే సరిపోతుంది.
పెట్టి పట్టుకుని నిలబడ్డావు. ఎక్కడికమ్మా బయలుదేరావు?
మా ఇంటికి.
ఏదమ్మా నీ ఇల్లు? ఏ రోజు అరుంధతిని చూశావో, ఏ రోజు మీ నాన్న నిన్ను మా చేతులకు అప్పగించారో ఆ రోజు నుంచి ఇదేనమ్మా నీ ఇల్లు.
లేదత్తయ్య, అది సంతోషంగా ఉన్న వాళ్ళకే, నాకు కాదు.
నా కొడుకు నువ్వు పెళ్లి చేసుకోవడానికి ముందే వాడి గురించి అన్ని విషయాలు నువ్వు తెలుసుకున్నావనుకున్నావమ్మా.
అడగాల్సిన సమయంలో అడగకుండా వదిలేసినందువల్లే నా జీవితం ఇప్పుడు ఇలా అయిపోయింది.
ఊరంతా నా బిడ్డకు పిల్లనివ్వనని చెప్పారు. నువ్వే ఇష్టపడి మా వాణ్ణి పెళ్లి చేసుకున్నావు. ఆ మహాలక్ష్మి నా ఇంటికి వచ్చింది అనుకున్నాను. ఇక నువ్వేనమ్మా మా ఇంటి దీపానివి.
ఆడపిల్ల పుట్టినప్పుడు తల్లిదండ్రులకే సొంతం, తను పెద్దదవుతున్నప్పుడు మంచి అలవాట్లకే సొంతం, తను పెద్దదయ్యాక పరువు ప్రతిష్టలకే సొంతం, తాళి కట్టించుకుని భర్తతో వెళ్ళాక తను భర్తకు మాత్రమే సొంతం. నువ్వు చూపించే ప్రేమతో మేమందరం సంతోషంగా ఉన్నాం. దాన్ని మాకు దూరం చేయకు తల్లి.
ఎవరు ఏం చెప్పినా నేను ఒక్క క్షణం ఇంట్లో ఉండలేను. నాన్న పదండి.
అమ్మా, నిన్ను బతిమాలుకుంటాను. నా భర్త తలదించుకోవడం నేను చూడలేనమ్మా. నీ మెళ్ళో తాళి భారం అనిపించి నువ్వు ఈ గుమ్మం దాటిపోతే నా మెళ్ళో తాళి జారిపోతుందమ్మా.
అత్తయ్య,
అలా జరిగితే నేను ప్రాణాలతో ఉండనమ్మా. కావాలంటే నీ కాళ్ళు పట్టుకుంటాను.
అత్తయ్య,
ఏం కాసింబాయ్, ఎక్కడికి వెళ్ళి వస్తున్నా?
సంతకు వెళ్ళొస్తున్నాను.
సంతకెందుకు వెళ్ళా?
తోలు అమ్మడానికి.
తోలు రేట్ ఎంత?
యాభై రూపాయలండి.
మేక?
అదే ఐదు వందలండి.
ఆహా, తోలు మేక. సరే, యాభై రూపాయలు తీసుకుని ఆ తోలు
ఇదిగోండి.
నువ్వు బయలుదేరు. ఇలా చూడు, ఊళ్ళో నీకు మర్యాద లేదు, నాకు మర్యాద లేదు. అందువల్ల నీ మర్యాదని పెంచుతాను. రా రామ్మా.
తినమ్మా.
ఏయ్, పక్కకి రావే.
ఏంటయ్యా?
నా కాపురాన్ని చెడగొట్టడానికి వచ్చిన యాదవ, పోరా పో, వదులు.
పసిపిల్లని పట్టుకుని అలా కొడతావు?
వాడు పసిపిల్లోడా? నా కాపురాన్ని చెడగొట్టడానికి వచ్చినాడు. పోరా పోరా లోపలికి పొమ్మంటుంటే మళ్ళా బయటికి రాకో.
అన్నా ఓ టీ చేయనా?
అప్పు పెట్టే పంతులకి టీ ఇవ్వనరా.
అన్నా మాటలు ఆపి తొందరగా చేయన్నా.
ఊళ్ళో ఎవడు మోసపోలేదని పక్కూరికి వెళ్ళి మోసం చేద్దాం అనుకుంటున్నావా?
మేక నమ్ముతానన్నా.
నీకెక్కడదిరా మేక?
చిన్న వయసు నుంచి పెంచాను కదా. నీకైతే ఐదు వందల రూపాయలు మూడు వందలకి ఇస్తాను.
మేక ఎత్తి చూపించరా.
ఎత్తలేకపోతున్నాను.
ఎన్ని కిలోలు ఉంటుందో?
ముప్పై కిలోలు ఉంటుంది.
ముప్పై కిలోలు ఉంటుందట. నొక్కేద్దామా?
నొక్కే మావా.
రే రెండు వందల యాభై రూపాయలు ఒకే రేటు. ఏంటి రే పక్కూరికి వెళ్తే ఇంకా తక్కువ అడుగుతారా?
మూడు వందలకు తగ్గను.
రెండు వందల యాభై ఒకే రేటు.
నీ కోసం ఇరవై ఐదు రూపాయలు తగ్గిస్తాను.
నువ్వు చెప్పేది విన్ను, రెండు వందల యాభై ఏమంటావు?
ఒప్పుకో మావా.
సరే, నా మేన కూడా చెప్తుంది, ఇవ్వండి. ఇవ్వండి.
ఇదిగో మేకను కట్టేసి పోరా. రే అదేంటి మేక తలను కప్పేశావు?
తగులుతుందనా?
ఎవరికన్నా
దిష్టి. అప్పుడప్పుడు బండ పెట్టండి.
మేక బన్ను తింటుందట్రా.
నేను అలా పెంచానన్నా.
అరే తమ్ముడు, బాగా తొందరపడుతున్నాడు.
టైం లేదు,
నువ్వు లోపలికి వెళ్ళి కత్తి నువ్వు గిన్నె పట్టరా.
చిన్న పిల్లలాగే ఉంది, మాకు రెండు కిలోలు మాంసం ఇస్తావా?
ఏ పోవాయా.
నాకు నాలుగు కాళ్ళు ఇవ్వండి, కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి.
ఆహా, నీకు రెండు కాళ్ళు ఉన్నాయిగా, ఒక దాన్ని నరుక్కొని తిను, కాళ్ళు నొప్పిపోతుంది. పోవాయా పోడే.
మావా తీసుకో.
ఏ ఏం కత్తి ఇది? ముప్పై కిలోల మేక నరికే కత్తి ఇది, సానబెట్టాలి. ఇదిగో చూడు, మేకను నరికిన వెంటనే ఒక్క బొట్టు రక్తం కూడా కింద పడకుండా పట్టి కూర చేసేసాయి. తలతో పులుసు పెట్టు, కాళ్లతో చేరు పెట్టేసాయి, మిగతా దానికి ఉప్పు పూసి పైన ఎండ పెట్టేసాయి. ముప్పై రోజుల తర్వాత దాన్ని తీసుకొచ్చి తిను, మంచి బలం వస్తుంది. ఆ తర్వాత మన ఇద్దరికి ఫస్ట్ నైట్. ఏమంటావు?
సరే
ఆ రా. ఆ గుడ్డది తీవే గుడ్డ. ఆ అయ్యయ్యో, ఏంటే సగం కుక్క సగం మేకగా ఉంది.
అయ్యో అరే కుక్కే మావా.
ఓ అయ్యయ్యో అయ్యో, పంది మీద మోసం చేశాడే.
అయ్యో కరుస్తుందేమో మావా, రా మావా వెళ్ళిపోదాం.
రా రా రా, కరుస్తుందేవరా.
ఏమండి, పొద్దుటి నుంచి మన అబ్బాయి కోసం భోంచేయకుండా చూస్తోంది.
తను తినకుండా ఉంది సరే, ఉదయం నుంచి నీ కొడుకు పొలంలో ఏం చేస్తున్నాడు?
మనిషి వెళ్ళండి.
ఏంటమ్మా పొద్దుటించి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వస్తున్నారు, అమ్మ తినలేదు అమ్మ తినలేదు అని. ఇన్నాళ్ళు నేను తిన్న తర్వాత నువ్వు తిన్నావా?
నేను అన్నం తినేశాను రా. నీకోసం నీ ఇల్లాలే అన్నం తినకుండా ఎదురు చూస్తుంది. ఎళ్ళరా.
నా కోసం తను తినలేదా? ఏంటి నా మీద అంత ప్రేమ?
ఏంటి భోంచేయలేదట?
మీరు తినలేదు కదా, అందుకే నేను తినలేదు.
నేను తినకపోతే నువ్వు తినచ్చుగా.
లేదు, మీరు తిన్న దాంట్లోనే నేను తిందామని.
ఏంటిది నా దాంట్లో తింటానంటుంది, మరి నాకేం మిగులుతుంది?
ఏమిటి గొణక్కుంటున్నారు?
చాలా సంతోషంగా ఉంది.
నేను అత్తయ్యని అడిగి మీకేది ఇష్టమో ఇష్టం కాదో తెలుసుకొని వంట చేశాను. నా వంట మీకు నచ్చుతుందా?
ఆ నచ్చుతుంది.
వంట మాత్రమే నచ్చుతుందా?
ఆ నువ్వు కూడా నాకు నచ్చావు కమలా. ఇక్కడ అందరూ ఉన్నారు కదా, నేను చూడ్డానికే మొరటివాణ్ణి, మనసు మాత్రం రోజా పువ్వు లాంటిది. నీ మీద ప్రాణాలు పెట్టుకున్నాను కమలా.
నా మీద మీరు ప్రాణం పెట్టుకున్నారు, మీ మీద నేను ప్రాణం పెట్టుకున్నాను. పోను పోను తెలుస్తుంది. నాకు ఆకలి వేస్తుంది, రండి.
అరే ఏంటి కమలా ఇంత పెట్టావు?
ఏమిటండి కష్టపడి వంట చేసి పెడితే ఇంత పెట్టారంటారేమిటి?
సరే సరే వడ్డించు వడ్డించు. మొలకాయ ఆగాగాగు, తర్వాత ఎద్దు కానీ. ఆ చెంబెందుకు చేతిలో కింద పెట్టావు?
ఒకవేళ మీకు పొలమారితే?
సరిపోయింది. నన్నెవరైనా తలుచుకుంటే కదా పొలమారడానికి.
నేను ఇరవై నాలుగు గంటలు మిమ్మల్ని మనసులో తలుచుకుంటూనే ఉన్నానుగా.
అయ్యయ్యో, నేను తినాలా వద్దా? నీ మాటలతో నా కడుపు నింపేస్తున్నావు.
ఏమిటండి, నేను ఎంతో ప్రేమగా వంట చేసి పెడితే మీరు తిన్నంటున్నారు. ఇప్పుడు మీరు తినకపోతే నా మీద ప్రేమ లేనట్టే.
నీ మీద నాకు ప్రేమ లేదా? ఇప్పుడు చూడు.
ఏమండి ఏమండి వస్తున్నారు చూడండి.
ఏమి చూసావా నీ కోడల్ని? పెళ్ళైన కొద్ది రోజుల్లోనే భర్తని ఎలా చూసుకుంటుందో.
ఇది చూడాలని ఆశపడ్డానండి. నేను మొక్కే తల్లి నన్ను మర్చిపోలేదు. ఆ తల్లే కరుణించి వాళ్ళిద్దరినీ కలిపింది.
ఏమా, నీ భర్తకిష్టమని చేపల పులుసు వండి వాడిని అదరగొట్టేసినట్టున్నావే.
అది అమ్మాయిగా వండిన వంట కాదండి, అమ్మ కావాలనే ఆశతో వండిన వంట.
అత్తయ్య, ఆకలి ఇలా ఇవ్వండి మా ఆయనకి.
ఎవరికి? ఇవ్వు ఇవ్వు.
ఇదిగోమ్మా. ఉండమ్మా ఉండమ్మా, సున్నం వద్దా? ఎప్పుడు తమలపాకుల్లో సున్నం ఉంటేనే కదా నోరు పండేది. నోరు పండితే భర్త మీద భార్యకి బోల్డంత ప్రేముందని అర్థం. ఆ అంత సిగ్గా? ఏమండి మీ నోరు చూపించండి. పండనే లేదే.
అవును, నాలికి ఎర్రబడితేనే పెళ్ల మీద ప్రేమున్నట్ట.
అయ్యో,